తిరుమలలో వెంగమాంబ అమ్మవారి సమాధిని దర్శించడానికి వెళుతున్నాము.
విగ్రహం ఉండేది, మరి విగ్రహం ఏం చేశారు?
రోజు స్వామివారి దగ్గర నుంచి నివేదన వస్తుంది.
రావాలి తొందరగా, అంతసేపు పెట్టుకుంటే అది.
అదే మనసులో ఏమనుకుంటారో గ్యారంటీగా తీరుస్తుంది అమ్మవారు.
ఇక్కడ అదే చెప్పారు.
అధిరామ్ బావాజీ సమయంలో కూడా ఈమె ఉన్నారు.
ఓకే ఓకే. పాచికలాడిన సమయంలో
పాచిలాడింది గుడి పక్కన అదే కానీ అదేగా
అక్కడ మన సహస్ర దీపాలంకరణ ఇప్పుడు
పైన అదే
దాని పక్కన
అక్కడ మనం వెళ్ళటం మర్చిపోయాం.
అక్కడ చాలా సోడా ప్లేస్ అది.
ఆ మఠంలో
వెళ్ళాంగా
లోపల మఠం ఎప్పుడు వెళ్ళాం,
మఠం ఉంది అది.
లోపలికి వెళ్ళా.
అధిరామ్ బావాజీ అక్కడ సంకీర్తన జరుగుతూ ఉంటుంది,
మా అపురం
సుబ్బారావు లోన కూడా చాలా ఉంది కాదు, సోడా
అది మర్చిపోయాం.
ఆ మఠం నేను చూసాను.
ప్లేస్ అది.
వెళ్ళాను, నేను వెళ్ళాను.
అది ఇట్లాగే పడగొట్టి అది కూడా చాలా మార్పు
కట్టారు, మార్పు చేశారు.
మార్పు చేశారు.
చేశారు.
అవును,
అయితే ఆయన సమాధి అక్కడ ఉంది, వేణుగోపాల స్వామి దగ్గర,
అక్కడ పాప వినాశనం
అక్కడ
బాబా వేణుగోపాల స్వామి పక్కనే ఉంది.
రోడ్లో ఉంది
వేణుగోపాల స్వామి తర్వాత
ఆయన
అదిరామ్ బాబాజీ.
గుడి పక్కన.
ఆకులు తినేవాడు. ఆ చెట్టు ఇప్పుడు అక్కడే ఉంది సమాధి పక్కన. అది కోసుకు తింటే తీయగా ఉంది.
ఇప్పుడు కూడా చూస్తాను, ఇప్పుడు కూడా చూస్తాను నేను.
ఇప్పుడు కూడా ఆయన సమాధి పక్కనే ఆ చెట్టు ఉంది.
ఏమో
ఆ చెట్టు ఆకు తింటే తీయగా ఉంటుంది, ఆకలి ఉండదు.
అవునా? 4 గంటలు పెట్టుకుంటే పోతుంది.
అందుకే డైలీ
తీయగా ఉంటుందంట.
తీయగా ఉంటుంది చెట్టు ఆకు.
అంటే నీ పొగరుగా అందుకు చెప్తున్నాడు.
అట్లా కాదుగా, ఆయన సమయంలో ఈమె వచ్చింది. అయితే ఆయన అన్నదానం చేస్తూ ఉంటే ఈమె కూడా అన్నదానం మొదలేసింది వచ్చిన వాళ్ళందరికీ. అన్నదానం మొదలేస్తే సాగనీల ఈమెని ఈ అర్చకులంతా కూడా కలిసి లాభం లేదులే అని ఈమె ఇక్కడ కూర్చుని చేస్తుంటే ఈ అర్చకులంతా తిని ఇక్కడ పడేశారు ఇస్రాకులు.
ఇస్రాయేల్ రావుల మీద ఇంగ్లీష్ వేశారు.
అప్పుడే వాళ్ళకి శాపం, ఇక్కడ వద్దులే vengamamba, నువ్వు అటు కుమార తీర్థం అటు వెళ్ళిపోయి అంటే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటుంది ఆమె.
శాపం వచ్చి ప్రధాన శాపం వచ్చింది. తపస్సు చేసుకున్నాం.
అక్కడికి వెళ్ళి రచన, భాగవత రచన.
భక్తులు కూడా పెరిగిపోయి ఇక్కడ
ఒకరోజు భాగవత రచన పాడుతూ ఉంటే స్వామి లీలమైపోయి తెల్లవారుజాము సుప్రభాత సేవ దాకా ఉన్నారు స్వామి. ఉంటే ఒక్కసారి కౌసల్య సుప్రజారామ అంటూ ఉండగానే స్వామి లేచారు. లేవగానే పట్టుకుంది స్వామి, ఎక్కడికి వెళ్ళేది మీరు అని పట్టుకోగానే అంతవరకు చించేసి వెళ్ళిపోయాడు స్వామి.
పంచి జరిగింది. పంచి
ఆ పంచ సగం వచ్చింది, ఏమైంది స్వామి ఉత్తరీయం సగం ఏమైంది అంటే అప్పుడు vengamamba గారి దగ్గర ఉందంటే అప్పుడు మేళతాళంతో వెళ్ళి మళ్ళా ఆ ఉత్తరీయం తీసుకొచ్చారు
vengamamba
స్వామి అది జరిగింది విశేషం.
స్వామి. చాలా విశేషం అమ్మవారు, అమ్మో చాలా పవర్ఫుల్.
అంటే ఇప్పుడు ఆరతిస్తారు ఈ ఊరిలో రేతులు పట్టు ముత్యాల ఆరతి ఇచ్చేది ఈవిడేగా, ఈమె
ఈమె ముత్యాల హారతి, ఈమె ముత్యాల హారతి ఈమె ఇచ్చేది. ఇస్తుంటే అందరూ దూషిస్తుంటే మళ్ళీ వాళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్పాడు స్వామి.
చెప్పింది స్వామి చెప్పాడు. అది మన ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు ముత్యాల హారతి.
చాలా విశేషం.
ఇంట్లో చేసుకుంటే ఇంట్లో ప్రశాంతత ఉంటుంది.
నవనీత హారతి, ముత్యాల హారతి ఈమె ప్రవేశపెట్టింది,
ఫ్యామిలీ అందరూ నలుగురు ఫ్యామిలీ అందరూ కలిసిపోతారు, అందరూ ఒక మాట మీద సరిపోతారు. నీదో మాట మీ మిస్సెస్తో మాట ఉండదు, అందరూ ఒక మాట మీద వెళ్ళిపోతారు.
ఈ అమ్మవారు ప్రవేశపెట్టింది. ఈ అమ్మవారు చేసుకుంటాను నేను నిన్ను అంటే అమ్మవారిని బ్రతిమాలం అని స్వామి చెప్పాడు. పద్మావతి అమ్మవారిని బ్రతిమాలం అంటే వెళ్ళి పద్మావతి అమ్మవారిని బ్రతిమాలితే అప్పుడు ఒప్పుకుంది అమ్మవారు. పద్మావతి అమ్మవారు ఒప్పుకుంటే అప్పుడు స్వామి ఈమె చేసుకున్నారు. చేసుకోవటం అంటే భార్యగా.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.